ఒక పల్లెటూరులో ఉన్న ఫ్రెండ్, ఒక సిటీలో ఉన్న ఫ్రెండ్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందో మీ అందరి కోసం చూపిస్తా. హలో, బా యారన్నా? బా బార్లో ఉన్నా. సిగ్గులేదు బా, బాయ్లో ఎందుకున్నావు? సిగ్గులేదు బా. బార్లో అంటే కాదు బా, బార్ బార్ బావిలో కాదు బా, బార్లో. అదే మందు తాగుతాను చూసిన 5000 కింగ్ ఫిషర్ నాకౌట్స్ అలాంటి బార్లో తాగడానికే నచ్చాను బా. సిగ్గులేదు బా, సంపాదించేది మొత్తం దానికే తాగబెట్టేస్తున్నావా ఏంది? ఇలా ఉంటుంది పల్లెటూరులో ఇద్దరు ఫ్రెండ్స్ అలా మాట్లాడుకుని ఉంటే. ఇంకా రాజమండ్రి వాళ్ళు మాట్లాడే వాయిస్ ఎలా ఉంటుందంటే, రాజమండ్రి వాళ్ళు, అయ్ బాబోయ్ బార్కెళ్ళావా, అయ్ బాబోయ్ చాలానే ఉందండి బార్లో వెళ్ళి ఓయ్ బాబోయ్ బీర్ తాగారా, అయ్ బాబోయ్. అదే ఎక్కువ మన ఇదే వాయిస్ని తెలంగాణ వాళ్ళ, అదే ఇదే వాయిస్ని బార్కెళ్ళాడా అనే వాయిస్ని తెలంగాణ వాళ్ళు మళ్ళీ, ఏంద్రాబాయ్ ఏడిపోయినారా బాయ్, ఓ బార్, అరే గదేంద్రాబాయ్ పిలిస్తే నేను కూడా వచ్చేటోని కదరా, గట్ల ఎందుకు చేసినవురా బాయ్, అరే గిదేనారా బాయ్, ఈరోజు నువ్వు పెడతావు రేపు నేను పెడతా కదరా బాయ్, గట్లనే కదరా బాయ్. అదే శ్రీకాకుళం వాళ్ళు మాట్లాడితే, యాందప్పా వాయ్ బార్కెళ్ళవా, చెప్పలే, ఎందుకు చెప్పలేవు, ఓర్ బాబోయ్ బార్కెళ్ళి మరి చెప్పరాదు, ఓయ్ గుంట, ఓయ్ గుంటడా చెప్తే నేను వచ్చేవాడిని కదా, ఓయ్ బాబోయ్ అక్కడ పాలన తాగేవాడిని, ఓ బాబోయ్ తాగుతలేడు మరి ఇంతనేమా, ఓ బాబోయ్.